ఒకప్పుడు గ్రామంలో పచ్చని పంట పొలాలు, మట్టి ఇళ్ల మధ్య ఒక రైతు జీవించేవాడు. అతడి వద్ద ఒక బలమైన గుర్రం మరియు ఒక వినయమైన గాడిద ఉండేవి. ప్రతిరోజూ రైతు వాటికి పని ఇచ్చేవాడు. కాని ఎప్పుడూ ఎక్కువ బరువును గాడిదకే పెట్టేవాడు. గుర్రం మాత్రం తేలికపాటి లోడుతో గర్వంగా నిలబడేది. ఒక రాత్రి భారీ వర్షం కురిసింది. ఉదయం మార్గం మొత్తం జారుగా, బురదగా మారింది. గాడిద అప్పటికే అలసిపోయింది. గాడిద నెమ్మదిగా గుర్రం దగ్గరకు వెళ్ళి, సోదరా, కొంచెం సహాయం చేస్తావా అని అడిగింది. ఇప్పుడు
గుర్రం గర్వంగా తిరస్కరించింది.
బరువు తట్టుకోలేక గాడిద బురదలో పడిపోయింది. బస్తాలు కూడా దానిమీద పడిపోయాయి. రైతు మరియు గుర్రం షాక్కు గురయ్యారు. రైతు కోపంతో అన్నాడు, ఇప్పటినుంచి నువ్వే ఈ బరువును మోయాలి అని చెప్పి అన్ని బరువుల్ని గుర్రం మీద పెట్టాడు. గుర్రం గాడిద ప్రతిరోజూ ఎన్నో కష్టాలు పడుతుందో అర్థం చేసుకుంది. అది దాని దగ్గరికి వెళ్లి క్షమాపణ కోరింది. ఆ రోజు నుంచి ఇద్దరూ కలిసి పనిచేయటం మొదలుపెట్టారు. రైతు కూడా ఇద్దరికీ సమానంగా పనిపంచాడు. మోరల్: కొంచెం సహాయం చేస్తే పెద్ద కష్టాలు దూరమవుతాయి. అహంకారం కాకుండా దయ, స్నేహమే మనల్ని బలంగా మారుస్తాయి. గాడిద మరియు పులి చర్మం కథ. ఒకరోజు అటవిలో తిరుగుతున్న ఒక గాడిదకు పక్కనే పడిపోయిన పులి చర్మం కనిపించింది. అది ఆ చర్మాన్ని చూసి ఉత్సాహపడింది. ఇది వేసుకుంటే అందరూ నన్ను భయపడతారు అని అనుకుని గాడిద ఆ పులి చర్మాన్ని వేసుకుని గ్రామం వైపు నడిచింది. చర్మం వేసుకున్న వెంటనే అది పులిలా కనిపించేది. గ్రామంలో ఉన్నవాళ్లు దాన్ని చూసి నిజంగా పులి వచ్చినట్లు భయపడి పరుగులు తీశారు. గాడిద తన ప్లాన్ సక్సెస్ అయిందని చాలా సంతోషపడింది. కాని ఒకరోజు గాడిద పొలాల్లో తిరుగుతూ ఉండగా అది మళ్లీ తన అలవాటైన గొంతుతో అరిచింది. అది పులి అరుపు కాదు, సాధారణ గాడిద అరుపే. గ్రామస్తులు వెంటనే అర్థం చేసుకున్నారు, ఇది పులి కాదు, గాడిదే అని. అప్పుడు అందరూ కలిసి ఆ గాడిదను చర్మం తీసివేసి కొట్టిపారేశారు మరియు తప్పుడు వేషాలు వేసుకుంటే ఇలానే అవుతుంది అని హెచ్చరించారు. గాడిద చాలా సిగ్గుపడింది. తన తప్పు గ్రహించి ఇక మళ్లీ అలాంటివి చేయకూడదని నిర్ణయించుకుంది. మోరల్: వేషధారణతో తెలివైనవాడిని అయిపోలేం. నిజస్వరూపం ఎప్పటికైనా బయటపడుతుంది.